అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే హెల్దీ రెసిపీ మేక టిల్లి ఫ్రై. చాలా సింపుల్ రెసిపీ, ఇంకా టేస్టీ రెసిపీ కూడా. ఎవరికైనా బ్లడ్ తక్కువ ఉన్నప్పుడు దీన్ని చేసి పెడితే అమాంతంగా బ్లడ్ పెరిగిపోతుందండి. దీనిలో ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది, హిమోగ్లోబిన్ చాలా త్వరగా పెరిగిపోతుంది. చాలా హెల్దీ రెసిపీ, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా తిల్లిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ముందుగా కొంచెం ఆయిల్ వేసుకుని ఈ తిల్లిని ఫ్రై చేసుకోవాలి. తిల్లిని ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా సిక్స్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత దీనిలో కర్రీ లీవ్స్ని యాడ్ చేసుకోవాలి. కర్రీ లీవ్స్ వేసుకున్న తర్వాత దీనిలో పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో కారం, ఉప్పు, పసుపు అన్నీ యాడ్ చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకోవడానికి పెద్దగా టైం కూడా తీసుకోదండి, చాలా త్వరగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్ రెసిపీ. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో పసుపుని యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకుని ఈ వాటర్ అంతా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీనిలోనే టేస్ట్ సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కూడా ఈ తిల్లిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చివరగా కొంచెం కొత్తిమీరని కట్ చేసుకుని వేసుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ చూసారు కదా. ఇలా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మేక తిల్లి ఫ్రై రెడీ అయిపోయినట్టే. పెద్దగా టైం కూడా తీసుకోదండి, చాలా హెల్దీ రెసిపీ. ఎవరికైనా బ్లడ్ తక్కువ ఉందనిపిస్తే ఈ తిల్లి ఫ్రైని చేసి పెడితే హిమోగ్లోబిన్ చాలా త్వరగా పెరిగిపోతుంది, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి మేక తిల్లి ఫ్రైని ఇలా ట్రై చేసి చూడండి. Thanks for watching.